SGT teacher. Betamcherla Sanjeev Nagar school పాఠశాలలో ఇంతకుముందు 8 సంవత్సరాలు లాంగ్ స్టాండింగ్ పనిచేసి ఎంపీపీ స్కూల్ స్వామిరెడ్డి నగర్కి ట్రాన్స్ఫర్ వచ్చినాను. నేను అక్కడ 70 మంది పిల్లలు ఉంటే 160 రోల్ చేసి ఒక ఎల్ఎఫ్ఎల్ హెడ్ మాస్టర్ ప్లస్ ఒక ఎస్జిటి పోస్టు తెప్పించినాను. మా పాఠశాల సంజీవ్ నగర్ స్కూల్ అభివృద్ధి చేసినాను. అలాగనే ఇక్కడ రోలు 60 మంది పిల్లలే ఉన్నారు. ఇక్కడ కూడా 100 మంది రోలు దాటించాలని నేను మనసులో గట్టిగా నిర్ణయించుకున్నాను. ఇక్కడ కూడా పేరెంట్స్ యొక్క సహకారం తీసుకొని 100 రోల్ చేయాలని, మా టీచర్ల సహకారంతో 100 రోల్ చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పేరెంట్స్ని మా మీద నమ్మకం ఉంచి ఒక్కరిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా పాఠశాల యాజమాన్యము కమిటీ తరఫున మేము ఇక్కడికి చేసినటువంటి తల్లిదండ్రులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మాకు సహకారం అందించండి. ఫీజులు ఎక్కువ ఎక్కువ ఫీజులు కట్టి మీ ధనాన్ని నిర్పయోగం చేసుకోకుండా మా విద్య పట్ల, ప్రభుత్వ విద్య పట్ల నమ్మకం ఉంచండి. ఎంతోమంది ప్రభుత్వ పాఠశాలలో చదివి డాక్టర్లు, ఇంజనీర్లు, ఐఏఎస్ ఆఫీసర్లు అయినటువంటి వాళ్ళు ఉన్నారు. మేమంతా కూడా గవర్నమెంట్ స్కూల్లోనే చదువుకొని వచ్చినాము. మేమంతా 30 ఏళ్ళ కింద, 45 సంవత్సరాల కిందట గవర్నమెంట్ పాఠశాలలో కాన్వెంట్లు లేవు.